Pawan Kalyan leaders Anjibabu, అలాగే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరికీ మీకు ఒక షాకింగ్ ఇన్ఫర్మేషన్. చూడండి, నేను ఇప్పుడు ఎక్కడున్నాను? పవన్ కళ్యాణ్ మంగళగిరి ఆఫీసు గేట్ దగ్గర ఉన్నాను. పవన్ కళ్యాణ్ లోపటున్నాడు. ఇదిగో వాళ్ళ సెక్యూరిటీ. ఇన్ఫర్మేషన్ 15 నిమిషాలు అయింది. మీరందరూ వందల మంది అనేక సార్లు అన్నారు, పవన్ కళ్యాణ్ తమ్ముడికి మద్దతు ఇవ్వండి, ఒకసారి కలవండి పవన్ కళ్యాణ్ని, ముఖ్యమంత్రి అభ్యర్థి చెయ్యండి, కాపులందరినీ ఐకమత్యం చేయండి బీసీలని. 5 సంవత్సరాలు నేను ఆఫర్ ఇచ్చిన తరువాత ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ని డైరెక్ట్గా కలవడానికి వచ్చానని ఇదే మీకు రుజువు. ఇది పవన్ కళ్యాణ్ ఆఫీసు, ఈ పవన్ కళ్యాణ్ వెహికల్స్, అది ఆయన పవన్ కళ్యాణ్ సెక్యూరిటీ. ఆయన లోపట ఉన్నారు. ఇప్పుడు మీటింగ్ జరుగుతుంది లోపట. మనం వచ్చి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, 15-20 నిమిషాలు అయింది. వారు ఇంకా మనల్ని పిల్లలేదు. హరిప్రసాద్ గారు వచ్చారు ఇప్పుడు బయటికి, వెహికల్ తీసి లోపలికి పెమ్మని ఏదో చెప్తున్నట్టుంది. Thank you.
Sir.
బాగున్నారా?
చెప్పండి సార్.
ఏం లేదు, పవన్ ఉన్నారని తెలిసి సీక్రెట్గా వచ్చాను.
లేదు సార్, ఇప్పుడు సార్ అవైలబుల్గా లేరు, నేను లేరు ఇక్కడ ప్రజెంట్.
లోపట ఉన్నారట,
లేరు ప్రజెంట్.
ప్రెసెంట్ లేరా? ఆయనే కదా హరిప్రసాద్ గారు
Sir.
కాదా? ఇందాక ఎవరు నన్ను కలిశారు హోటల్ నోవటల్లో? ఎవరు కలిశారు? మీరు ఇక్కడ పనిచేస్తారా? మీ పేరండి?
Sir, we are not suppose to share our names, it's okay, no problem. చెప్పండి, మీ కన్సర్న్ ఏంటో చెప్తే will take the request to the
concern ఏం కాదు, తమ్ముడుంటే కలడానికి వచ్చాను, ఫ్యాన్స్ అందరూ అడిగారని, ఆయన ఉన్నారని లోపల నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెహికల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి, మీరు లేరు అంటున్నారేటి?
లేరు సార్, వెహికల్స్ ఎప్పుడు ఉంటాయి సార్, వెహికల్స్ తోటి సంబంధం ఉండదు. మీ కన్సర్న్ ఏంటో చెప్తే will take the request and
అంటే ఆయన Novotel నుంచి వచ్చారు,
అదే
మేము అక్కడ కలవడానికి సీక్రెట్గా అవ్వలేదు. అంటే తమ్ముడు ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని నా దగ్గర ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది. ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఆయనకి షేర్ చేయడానికి వచ్చాను అనమాట. chandrababu naidu గారు వీళ్ళంతా నా శిష్యులే కదా మొన్నటి వరకు, రాంగ్ డైరెక్షన్లో కాకుండా. అయితే ఇప్పుడు
సార్, అది ఆఫ్ చేయండి.
Facebook live.
ఆహా, నేను మన ఫ్యాన్స్ అడిగారు ఒకసారైనా పవన్ కళ్యాణ్ తమ్ముని కలవండి, మీరు వెళ్ళండి అని. సో నేను వచ్చానని.
Sir లేరా?
సార్ అయితే ఇక్కడ నుంచి లెఫ్ట్ అయ్యారు. సార్ లేరు. మీరు పర్టికులర్స్ ఇస్తే సార్ మళ్ళీ ఎప్పుడు వస్తారు చూసుకొని మీ అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తాం.
ఆహా, అయితే మమత నీ నెంబర్ ఇస్తావా, ఏమిస్తావా? నేను ఇప్పుడు నోవోటెల్లోనే ఉంటున్నాను. ఇందాక వచ్చారు ఆయన, chandrababu naiduతో రావడం వల్ల నేను కలలేదు. సీక్రెట్గా కలిసి పర్సనల్గా విషయాలు మాట్లాడి ఉన్నాయని. మరి they came together, therefore నేను ఇది లైఫ్లో మొదటిసారి రావడం.
అదేనండి, ఇవ్వండి, మీరు పర్టికులర్స్ ఇవ్వండి, పర్టికులర్స్ తీసుకో, లేకపోతే ఒక నెంబర్ తీసుకో.
మీకు తెలుసు కదా, నేను ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళను, ప్రైమ్ మినిస్టర్లనే కలవను. నేను వెళ్తే అమిత్ షా అపాయింట్మెంట్ అవసరం లేదు, మోదీది అవసరం లేదు. మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా వితౌట్ అపాయింట్మెంట్ కలిశారు. తమ్ముణ్ణి ఒక కాపు నాయకుడిగా, ఒక బీసీ నాయకుడిగా ముఖ్యమంత్రి చేయడానికి నా దగ్గర ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది. నేను ఎలాగ విశాఖపట్నం ఎంపీగా నిలబడుతున్నాను, సెంట్రల్లోకి వెళ్ళడానికి ఫండింగ్ తేడానికి, దాని కొరకే వచ్చాను. వచ్చానని రుజువు ఎందుకు ఫేస్బుక్ పెట్టానంటే 20 minutes wait చేశాను. మళ్ళీ నా ఫ్యాన్స్ అడుగుతారు చాలామంది, ఇంక్లూడింగ్ మనోలే, మీ వాళ్ళే, అంజుబాబు వీళ్ళు ఒకసారి రండి సార్ అని. దీనికి ఎవిడెన్స్ నేను పెట్టాను అనమాట అది.
ఓకే,
సో ఏదైనా నెంబరు ఇస్తావా మమతాను?
తీసుకోవాలి, నెంబర్ తీసుకో.
అది చూశారు కదా, నేను కలవడానికి వచ్చాను.
ఇదో నెంబర్ ఇవ్వండి, ఎవరో ఒకళ్ళ నెంబర్.
ఈ వీడియో పవన్ తమ్ముడికి మీరు షేర్ చేయండి. పవన్ తమ్ముడు పిలిస్తే నేను వర్ల వచ్చి కలుస్తాను, లేదంటే వారిని డిన్నర్కి నోవోటెల్కి ఇన్వైట్ చేస్తాను. ఆయన లోపట ఉన్నారనే అంటున్నారు, వెహికల్స్ అన్నీ బయటే ఉన్నాయి. ఇప్పుడు దాకా ఉండండి, పర్మిషన్ తీసుకొని తలుపు తీస్తామన్నారు. ఇప్పుడు అంటున్నారు ఆయన లోపట లేరు, బయటికి వెళ్ళారు అని. సడన్గాన వెహికల్స్ని, సెక్యూరిటీని, బౌన్సర్స్ని అన్నీ చూస్తే ఆయన లోపటే ఉన్నారని.
లేరండి సార్, లోపల లేరు.
లేరా? లేరు. ఓకే, వారి మాట నమ్ముదాం. మరి మీ పేరండి? శ్రీనివాస్ గారు చెప్పారు. Thank you very much అండి. నేను ఇక్కడే ఉంటున్నాను నోవోటెల్. నెంబర్ తీసుకున్నారా?
ఇచ్చారు కదా, మీకు కాల్ చేస్తాను
మీ కొరకే, I don't need anything.
తప్పకుండా. Definite డెఫినెట్
నా బ్లెస్సింగ్స్ ఉంటే బాలయోగి లాంటి వాళ్ళు స్పీకర్లు అయ్యారు, ఎర్రంనాయుడు లాంటి సెంట్రల్ మినిస్టర్ అయ్యాడు. తమ్ముడిని తమ్ముడు ప్రేమించి నేనంటే గొప్ప. 2007లో ఆయన అన్నాను, మీ హీరో ఎవరంటే కేఏ పాల్ అని ప్రెస్లో. సో 2008 ఫాదర్ చనిపోయినప్పుడు ఇంటికి వెళ్ళి 34 నిమిషాలు గడిపాను. మనల్ని దూరం చేయడానికి చాలామంది ప్రయత్నిస్తున్నారు తప్ప ఇంక నేనే డైరెక్ట్గా వచ్చిస్తే అది.
లేదండి, మీరు ఇచ్చారు, పర్టికులర్స్ ఇచ్చారు మీకు.
Thank you, thank you, thank you.
అది శ్రీనివాస్ గారు వచ్చారు, వాళ్ళ మనుషులు వచ్చారు, కలిశారు, అని ఇన్ఫర్మేషన్ ఇస్తారు, మనల్ని కలుస్తానన్నారు. Very good. నాకు తెలిసి అయితే ఆయన లోపటే ఉన్నారు. ఎందుకంటే ఇదిగో వెహికల్స్ అన్నీ నువ్వు తిప్పరా ఇలాగ ఆయన వెహికల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. మేము నోవోటెల్లో నుంచే ఫాలో అయ్యి వచ్చాం. ఇవన్నీ ఆయన సెక్యూరిటీ వెహికల్సే. రాష్ట్రాన్ని బాగు చేయాలంటే కేవలం మన ద్వారా జరుగుతుంది. రాష్ట్ర అప్పు 12 లక్షల కోట్లు తీరాలంటే ఎలా తీరుతుంది? వడ్డీ కట్టలేని పరిస్థితి ఇప్పుడున్న రెండు పార్టీలను. మీరందరూ ఏం చేయాలి? ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ మినిస్టర్లు ఇప్పుడు పవన్ కళ్యాణ్కి 24, 25 సీట్లు ఇస్తుంటే మిగతా 175 మంది, అంటే 175 ఎమ్మెల్యేలు, 25 ఎంపీలు కదా ఆంధ్రప్రదేశ్లో, మిగతా 200 మంది రండి, ప్రజాశాంతి పార్టీలో చేరండి. 7569441275 కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మీరు నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ఉండండి, ప్రజాశాంతి పార్టీని గెలిపించుకోండి. ఒక మీటింగ్ పెట్టి 1 క్రోర్ ఖర్చు పెడితే చారిటీలుగా పొలిటికల్గా 28 లక్షలు ఎమ్మెల్యేలకి, చారిటీ అభివృద్ధి కార్యక్రమాలు 75 లక్షలు చేస్తే మీరు ఎమ్మెల్యే అయిపోతారు. వాళ్ళు 100 కోట్లు 1000 కోట్లు ఖర్చు పెట్టినా గెలరు. ఎందుకంటే ఒక కులం 3% మనం లేలుతుంది chandrababu naidu గారు, రెడ్ల కులం 5% మాత్రమే. మనం BC, SC, ST, Christian, Muslim 90% ఉన్నాం. అది 90% ఉన్న మనం 8% ఉన్న వాళ్ళతో ఏలబడుతున్నాం. రాజ్యాధికారం లేనిదే ఏమీ చేయలేం, అప్పులు తీర్చలేం, అభివృద్ధి చేయలేం, కంపెనీలు తేలేం. వీరెవరు ఏమీ చేయలేరు, నేను తప్ప. ఎందుకంటే విదేశాల్లో 2700 బిలియనీర్స్ నాకు మిత్రులు ఉన్నారు. వాళ్ళు వస్తారు, కంపెనీలు పెడతారు ఇక్కడ. సో పవన్ కళ్యాణ్ తమ్ముడు మనల్ని కలవాలని, మరి అక్కడ లోపట.